నమస్కారం, Vyus ఛానల్కి స్వాగతం. ఈ ఆలయం విషయానికి వస్తే ఫస్ట్ అది ఎవరు స్టార్ట్ చేశారు? ఎందుకంటే ఈ మధ్యన నేను చూస్తే కూడా మీరు దాని ఉత్సవాలు అవి బాగా చేసినట్టుగా విన్నాను.
Bobbili yuddham ముందు ఒక ఆలయం ఉండేది వేణుగోపాల స్వామి. తర్వాత బొబ్బిలి యుద్ధంలోని మరి మనకి పరాభవం ఓడిపోతామని తెలిసి అప్పుడు మల్లమ్మదేవి గారును గోపాలకృష్ణ రంగారావు గారు అప్పుడు ఉన్నటువంటి మూల విరాట్లు రుక్మిణి సత్యభామ కృష్ణుడు చిన్న విగ్రహాలు ఉండేవి. అప్పుడు గుడ్డలో చుట్టి కావిడ ఇచ్చి దాసీలకి ఇచ్చి పంపించేస్తారు బయటికి, నౌకర్లకి ఇచ్చి పంపించేస్తే శత్రువులకు దొరికిపోతారు.
ఆహా,
దొరికిపోతే ఎవరు ఏంటి అని అడుగుతారు. అప్పుడు లెప్రసీ పెద్ద జబ్బు, కుష్ఠరోగి వైద్యంకి తీసుకెళ్తున్నామని చెప్తారు శత్రువులకి. కుష్ఠరోగి అయితే ఏంటి మూలగాల కదా, ఎందుకు మూలగట్లేదు, మా మా పిల్లలు కుష్ఠరోగు కుష్ఠరోగం ఉంది, మేము వైద్యంకి తీసుకెళ్తాం, అయితే మూలగాల కదా కుష్ఠరోగి అయితే ములుగుతారు కదమ్మా, నాయన కృష్ణ మూలుగు అని అంటాడు ఆ మోసుకెళ్తున్నాడు, ఊ అని మూలుగుతుంది విగ్రహం.
ఓహో,
ఆ విగ్రహాల్ని మరి ఎందుకు వెళ్ళింది ఏంటి తెలియదు కానీ మచిలీపట్నం బందర్లోని ప్రతిష్ఠ చేశారు.
హంసల దీవి దగ్గర ఉంటుంది అదే అండి?
మరి తెలియదమ్మా, మచిలీపట్నం బందర్లో దాన్ని బొబ్బిలి వేణుగోపాల స్వామి కోవిల్ అంటారు, బొబ్బిలి వేణుగోపాల స్వామి టెంపుల్ అంటారు. ఈ అక్కడ ప్రతిష్ఠ. తర్వాత పద్దెనిమిది వందల ముప్పైలో దాన్ని పునర్ప్రతిష్ఠ చేశారు. ఇప్పుడు ఉన్నటువంటి ఆ విగ్రహాలు తేలేదమ్మా, కొత్త శాలిగ్రామాలు చేయించి ఈ కోవిల్ని ప్రతిష్ఠ చేశారు.
తీసుకొచ్చారు మళ్ళీ? లేదు, కొత్తవి.
బొబ్బిలిలోని వేణుగోపాల స్వామి కోవిలి గొల్ల సీతారాంపురం అని రాజాం పక్కన ఉంది, అక్కడ సీతారామచంద్ర స్వామి ఆలయం ప్రతిష్ఠ చేశారు. ప్రతిష్ఠ చేసి ప్రతిష్ఠ చేయడమే కాదు, ప్రతిష్ఠ చే చేశాక మా అర్చక పరివారాన్ని శ్రీరంగం పంపించారు. శ్రీరంగం పంపించి అక్కడ పద్ధతులు అక్కడ సాంప్రదాయాలు, నేను అందుకే నిత్య హోమం ఉంటుంది, మూడు వందల అరవై ఐదులో హోమం ఉంటుంది, శ్రీరంగంలో ఉంటుంది నిత్య హోమం. త్రికాలర్చన శ్రీరంగంలో త్రికాలర్చన. మా బొబ్బిలి వేణుగోపాల స్వామి అంటే అంత వైభవంగా జరగకపోవచ్చు కానీ శ్రీరంగంలోని ఏ పద్ధతులు ఉన్నాయో ఇంచుమించు ఎనభై శాతం వరకు పద్ధతులు ఇక్కడ కూడా ఉన్నాయి.
అదేలేండి,
అదేవిధంగా ఏకాదశికి పౌర్ణమికి అభిషేకం ఉంటుంది, శ్రీరంగంలో ఉంటుంది, ఇక్కడ కూడా ఉంటుంది సేమ్.
సేమ్.
ధనుర్మాసం అన్నాళ్ళు బేడా సేవ అని ఉంటుంది, పల్లకి సేవ, ఊరేగింపు. ఎనిమిది దగ్గరల కోవిల్ చుట్టూరు మూలవర మన గర్భాలయాల చుట్టూరు ఒక ఇది ఉంటుంది ప్రకారం. ఎనిమిది దగ్గరల అష్ట అష్ట జాగాల్లో ఎనిమిది జాగాల్లో ఆగి మంత్రోపచారం జరుగుతుంది, శ్రీరంగంలో జరుగుతుంది, ఇక్కడ జరుగుతుంది, సేమ్ అలాగే జరుగుతుంది.
హ్మ్. హ్మ్. సేమ్ అలాగే. హ్మ్.
సో అంత గొప్ప సంకల్పంతోనే నిర్మించినటువంటి కోవులు అన్నమాట. మీకు మూలవరాట ఎదురుగా పక్కనే రెండు విగ్రహాలు ఉంటాయి దీపాలు పట్టుకుని. అది కట్టినైనా ఆయన తమ్ముడు. అది కూడా పెద్ద అయింది, కొంచెం ఒక అంగుళం పొడుగు ఉంటుంది.
ఆహా!
అంటే దీపాలు పట్టుకొని ఒక విగ్రహాలు ఉంటాయి, కాంస్య విగ్రహాలు. అంటే నిత్యం సేవలో బొబ్బిలి రాజు కుటుంబం ఉన్నాడు.
ఉన్నట్టుగా.
ఎలాగంటేనమ్మా శాలిగ్రామ హారం చేయించే చేయించారు మా జేజినాన్నమ్మ గారు. అది ప్రసాదించడానికి, దేవుడికి సమర్పించడానికి ఇద్దరు వెళ్ళారంట.
హ్మ్.
వెళ్తే మోసి వీళ్ళకి ఇచ్చారు. వీళ్ళకి ఇస్తే దేవుడు మెడలో అర్చకులు వేశారు.
హ్మ్.
వద్దు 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 వేయకండి, ఉత్సవ విగ్రహంకి వేయండి, మన వేణు కృష్ణుడు ఒంటికాలు మీద నిలబడ్డారు, బరువు అయిపోద్ది అంటే అంత అది ఒక ఎమోషనల్.
<laughs> ఆ! ఆ ఎమోషనేలెండి. కరెక్ట్ అది. ఆ!
ఇంత బరువు హారం చేయించావు నువ్వు అని మా జేజనాన్నమ్మ గారిని దెబ్బలాడారట.
ఆ! అబ్బో! ఆ!
ఇంత బరువు కృష్ణుడు పాపం ఒంటికాలు మీద నిలబడితేనే వచ్చి ఇంత బరువు హారం నీకెవరు బుద్ధి ఉందా లేదా అని.
<laughs> ఆ!
ఉత్సవం ఎప్పుడైనా ప్రత్యేకమైన ఉత్సవాల రోజు అయింది, రోజు ఆయన మొయ్యలేడు, బరువు అయిపోద్ది అని అవన్నీ అర్చకులు చెప్పిన మాటలు అవన్నీ.
అదేలెండి. అవునవును. కరెక్టే అది. అప్పటి విషయాలంటే వాళ్ళు చెప్తేనే తెలుస్తాయి కదా!
అంతే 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 అంతే.
ఇప్పటికంటే మీరు ఎందుకు అక్కడి నుంచి తెచ్చుకోలేకపోయారు మీ విగ్రహాల్ని?
అక్కడ కోవిలు ప్రతిష్ఠ చేస్తారమ్మా, కోవిలు ప్రతిష్ఠ చేస్తారు.
అందుకని ఇంక మనం
ఇప్పుడు ఇంకా పెద్ద విగ్రహాలతోనే ఇప్పుడు ఇక్కడ శాలిగ్రామాలతోనే ఇక్కడ ఆ సంతాన గోపాలుడమ్మా మా వేణుగోపాల స్వామి.
అదే ఎందుకంటే మీ ఓహో!
ఎంతో మంది మొన్నైతే పేరు అనవసరం, ఒక జడ్జి గారు పార్తపురంలో చేసిన జడ్జి చాలా సంవత్సరాల సంతానం లేదు, వారు వచ్చి మొక్కున్నాక సంతానం కలిగింది. అలాగే వంద కొన్ని వందల మంది సంతాన వేణుగోపాలుడు అంటారు. ఆయన వచ్చి దర్శనం చేసుకొని కోరిక కోరితే తప్పకుండా సంతానం కలిగిస్తాడని ఒక పేరు
అదేలెండి. ఉంటుంది. నమ్మకం ఉండాలి కదా! ప్రధానంగా నమ్మకం పనిచేస్తుంది ఇట్లాంటి చోట్ల.
అంతే ముమ్మాటికి.
అయితే ఇప్పుడు మీరు చెప్పినట్టుగా అయితే మాత్రం రుక్మిణి సత్యభామ వేణుగోపాలుడు హంసలదీవి దగ్గరలో ఉంది మరి ఆలయం. మరి అదో కాదో నాకు తెలియటం లేదు మరి అది.
మచిలీపట్నం బందరు ఊర్లో ఉంటుందమ్మా, మచిలీపట్నం ఊర్లో ఉంటుంది ఈ కోవిలు.
ఊళ్ళో అయితే కాదు ఇది. అవునా? అవునా?
దాన్ని ఎవరు మీరు అడిగినా బొబ్బిలి వేణుగోపాల స్వామి కోవిల్ అని అంటారు. దాని పేరు కూడా బొబ్బిలి వేణుగోపాల స్వామి.
ఓకే. అయితే అది ఇంకా ఐడియా లేదు.